ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో సరే హైడ్రా విషయంలో దూకుడుగా ఉన్నటువంటి ప్రభుత్వం పార్టీ విషయంలో మాత్రం చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఏదైతే బీఆర్ఎస్ అలాగే బండి సంజయ్ కూడా ఎన్నికల సమయంలో చేసినటువంటి కీలక వ్యాఖ్యలు, భారతీయ జనతా పార్టీలో ఈ విధంగా క్రమశిక్షణతో ఉంటాం, బట్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా బాహాటంగా బయటకు వచ్చి వారు విమర్శలు కావచ్చు లేకపోతే రాజకీయ ఎత్తుగడలు కావచ్చు, డైరెక్ట్గా అధిష్టానానికే వార్నింగ్లు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యమంత్రిగా ఒక్కసారి ఎన్నికైన తర్వాత భారతీయ జనతా పార్టీలో అయితే 5 ఏళ్ల పాటు నికరంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. బట్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తరువాత రెండో రోజే దిగిపోయేటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఉంటాయని భారతీయ జనతా పార్టీ ఎన్నికల సమయంలో కూడా చేసినటువంటి మాట. అంతర్గత అంటే లోపల ఉన్న విషయాన్నే వారు మాట్లాడినప్పటికీ కూడా ఒక సభలో మాట్లాడినటువంటి మాటకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఎలా చూస్తుందంటారు? ముఖ్యమంత్రి మార్పు ఒకవేళ ఉంటుందా లేకపోతే ఈ కామెంట్ని క్యాజువల్గా ఫ్లోలో అన్నటువంటి కామెంట్గా చూస్తుందా భారతీయ జనతా పార్టీ?
ముందుగా మురళి గారు, మీకు ప్రేక్షకులకి అదేవిధంగా ప్యానెల్లో ఉన్న మిత్రులకి అందరికీ కూడా నమస్తే. మీకు కాంగ్రెస్ పార్టీ గురించి ఇంకా కొత్తగా మనము తెలుసుకోవాల్సింది ఏముంది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంతా అందరికి తెలిసిందే. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఈ ముఖ్యమంత్రి షార్ట్ కట్ ముఖ్యమంత్రి, ఆయన షార్ట్ కట్ గా పిసిసి అధ్యక్షుడు అయ్యిండు. ఆ పిసిసి అధ్యక్ష పదవి నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యిండు. ఇదంతా షార్ట్ కట్ గా వచ్చిన విషయం వాళ్ళకి తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు గొంతులో పడినటువంటి ఎలకాయ, గొంతులో పడే ఎలకాయలాగా పిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడే ఈయన అట్లా తయారయ్యిండు. దాని తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా అసలు ఎవరికి కూడా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్స్కి ఎవరికి కూడా వాళ్ళకి మింగుడు పడడం లేదు. నిజం చెప్పాలంటే ఎవరికి మింగుడు పడడం లేదు. ఏదో ఎలక్షన్ టైంలో కొంచెం కలిసి పనిచేసినట్టుగా పనిచేసిర్రు కానీ దాని తర్వాత వీళ్ళు ఎక్కడ కూడా సఖ్యతగా ఉన్నట్టుగా మనకి ఎక్కడో కనిపించలేదు. వాళ్ళంతా సఖ్యతగా ఉంటే ఇప్పటికే చాలా కార్యక్రమాలు ప్రభుత్వంలో జరిగాయి. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది క్యాబినెట్ విస్తరణ. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలలు గడిచిపోయింది.
అవును.
ఇప్పుడు ఇంకొక 2 నెలలు అయితే సంవత్సరం కావస్తుంది. ఇన్ని రోజులైనప్పటికీ కూడా క్యాబినెట్ విస్తరణ జరగలేదు ఇంతవరకు. క్యాబినెట్ విస్తరణ జరగలేదంటే దాని అర్థం ఏంటండి, ఎక్కడో ఏదో లూప్ హోల్స్ నడుస్తా ఉన్నాయి, వాళ్ళలో వాళ్ళకి అసంతృప్తి నడుస్తా ఉంది. ఇప్పుడు ఎవరు చూసినా కూడా ఈ పార్టీలో ఎలా ఉంటదంటే కాంగ్రెస్ పార్టీలో నా వాళ్ళకు నేను, నా వాళ్ళు నా కుటుంబం, నేను నా కుటుంబం నా వాళ్ళు అనే సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో ఎప్పటికీ ఉంటది. ఆ విధంగా ఎవరికి పడితే వాళ్ళు మా వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వాలా, మా ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇవ్వాలన్న ప్రెషర్ పెడుతున్నారే తప్ప ఎవరు కూడా ప్రభుత్వం పైన ప్రభుత్వాన్ని మనం నడిపించాలా, ప్రజలకు మనం ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా పూర్తి చేయాలా, ఈ హామీలు మనము చాలా 100 రోజుల్లో పూర్తి చేస్తాన హామీలు చాలా ఉన్నాయి. ఈ హామీలన్నిటి కోసం మనం కష్టపడాల్సి ఉంటది. ఈ హామీలు పూర్తి చేయాలంటే ముందు మంత్రిత్వం మంత్రిత్వ శాఖలన్నీ కూడా కొత్త కొత్త మంత్రులకు కేటాయించాలా, వాళ్ళ ద్వారా పని జరగాల, వర్క్ డిస్ట్రిబ్యూషన్ అవ్వాలా, డీసెంట్రలైజ్ అవ్వాలా, ప్రభుత్వం పైన ఈ వ్యవస్థ పైన నియంత్రణ ఉండాలా, ఇవన్నీ ఏమీ లేవు. వాళ్ళకున్న ఆలోచనలో ఒకటే, నేను నా యొక్క అనుచరులు, నాకు వచ్చే ఆదాయము, నాకు దొడ్డిదారును వచ్చే ఆదాయము, నా వాళ్ళు, ఇది తప్పితే వేరే ఏం ఆలోచించరు. అదేదో ఏదో 6 హామీలు ఇచ్చి ఒకటో రెండో హామీలు పూర్తి చేస్తామని చెప్పేసి ఆ మహిళలకి మహిళలకు ఉచిత బస్సు సంబంధించింది అదొక్కటి చేశారే తప్ప ఇక మిగతా అన్నీ కూడా ఉత్తుత్తి మాటలే. ఏది ఆ ఉచిత విద్యుత్తు లేదు, ఆ మహిళలకి 2500 రూపాయలు లేదు, రైతు బంధు రైతు భరోసా పేరు పెట్టి 15,000 రూపాయలు ఇస్తున్నారు, అసలు దాని జోలే మాట్లాడట్లేదు.
చెప్తా.
బీసీలకు 100 రోజుల్లోనే ఏమేమో చేస్తున్నారు, బీసీలకు 100 రోజుల్లోనే గొర్రెల పథకం కంప్లీట్ చేస్తున్నారు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ సంబంధించి అన్ని కార్పొరేషన్స్ సంబంధించి మన వాళ్ళకు చైర్మన్ నియమిస్తున్నారు, వాళ్ళకి బడ్జెట్ ఇస్తున్నారు, అది ఏమీ లేదు. బీసీలకు 1,00,000 కోట్లతో సప్లైని క్రియేట్ చేసి 1,00,000 కోట్లు కూడా ఖర్చు చేస్తామని చెప్పినారు, అది కూడా ఏం సపోర్ట్ లేదు.
అంటే ప్రజల్ని వీటన్నిటి నుంచి డైవర్షన్ చేయడానికే హైడ్రా కానీ లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విషయాన్ని బయటికి తీశారంటారా?
అంతెందుకు, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ అన్నిటినీ మర్చిపోవాలంటే ఏదో నాకు మంచి పేరు రావాలి, నేను కొంచెం గట్టిగా అవ్వాలంటే ఇది హైడ్రా పేరుతో ఒక డ్రామా స్టార్ట్ చేసింది. ఈ హైడ్రా పేరుతో డ్రామా స్టార్ట్ చేసి ఏం చేసారు, మిగతా విషయాలన్నీ కూడా మీడియాలో రాకుండా మీడియాని మేనేజ్ చేస్తున్నాడు. మొత్తం అంటే ఏ పత్రిక ఓపెన్ చేసినా, ఏ ఛానల్ ఓపెన్ చేసినా హైడ్రా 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 తప్పితే ఇంకా వేరే ఏమీ మాట్లాడట్లేదు. దానివల్ల ఏమవుతుంది, యాక్చువల్గా ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు, ఈ రైతు భరోసా ద్వారా రావాల్సినటువంటి డబ్బులు, వికలాంగుల పింఛన్లు, నిరుద్యోగ భృతి, ఇటువంటి ఏవి కూడా చర్చలో రాకుండా వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ ప్రభుత్వం ఏదైతే ఫెయిల్యూర్ అవుతుందనే ఒక ఆలోచనతో ఉందో, ఈ ఫెయిల్యూర్ అనేది ప్రభుత్వం లోపల ఉన్న వాళ్ళకి, అంటే ఈ మంత్రులకి, సీనియర్ ఎమ్మెల్యేలకి ఈ ఫెయిల్యూర్ విషయం తెలుసు కాబట్టి అరే మనం ఫెయిల్ అయిపోతాము, ఇప్పుడు ఎట్లాగో ఫెయిల్ అయిపోతారు కాబట్టి కొత్త ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుందనే ఆలోచన చర్చ ఈ మంత్రులకు, ఎమ్మెల్యేలకు మొదలైంది. కాబట్టి ఆ చర్చలో భాగంగా, వాళ్ళ ఇంటర్నల్ చర్చలో భాగంగా కోమటిరెడ్డి గారు ఆ విషయాన్ని బయట పెట్టారనే విషయం మనకి ఈరోజు అర్థమవుతుంది.
Yes.
మొత్తానికి ఏంటంటే కేసీఆర్ గవర్నమెంట్ తెలంగాణని ఏ విధంగా అయితే మనకు అప్పుల పాలు చేసి తెలంగాణ మొత్తం నాశనం చేసిందో, అంతకంటే ఎక్కువ నాశనం, అంతకంటే ఎక్కువ వినాశనం ఈ గత 6 నెలలు 7 నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేసిందనేది నిజం, అది సత్యం. ఈ యొక్క విషయాలన్నీ కూడా ఇంటర్నల్ గా వాళ్ళకి వాళ్ళకి చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చలు జరుగుతున్నాయి కాబట్టి ఆ చర్చల్లో భాగంగా ఈ రోజు కోమటిరెడ్డి గారు మాట్లాడిన విషయము ముఖ్యమంత్రి మార్పు తథ్యం అనేది మనకైతే అర్థమవుతుంది. ముఖ్యమంత్రి మారుస్తే ఎవరు వస్తారనే చర్చ వాళ్ళ వాళ్ళ నాయకులు మొదలైపోయింది, ఇంకా మొదలైపోయింది కాబట్టి ఆ యొక్క ఆలోచనతో కోమటిరెడ్డి గారు మాట్లాడినటువంటి అంశం ఇది.
Yes yes
ఇది మనం ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి.
yes.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యిండు. రేవంత్ రెడ్డి మంత్రిత్వం వరకు క్యాబినెట్ ఏదుందో ఆ క్యాబినెట్ కూడా ఫెయిల్ అయిపోయింది.
రైట్, మాట్లాడదాం. ఎస్ ఎస్ రైట్.
అందుకే ముఖ్యమంత్రి మార్పు అనేది చర్చ వాళ్ళ పార్టీలో వాళ్ళ మధ్యలో వస్తుంది.
అంటే అదే కోణంలో చేస్తున్నారా, లేకపోతే ఇతరత్ర రవి గారు అదే కోణంలో చేస్తున్నారా, లేకపోతే నిజంగా డైవర్షన్ పాలిటిక్స్, లేకపోతే ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ అన్నింటినీ కూడా కవర్ చేసేటువంటి కవర్ డ్రైవ్ కింద దీన్ని చూడాలనేది కూడా మాట్లాడదాం.